స్వాతంత్రోద్యమం వరకు కమ్యూనిస్ట్ పార్టీ చరిత్ర ఒక రకమైనది. అది అప్పుడే పుట్టింది. పుట్టిన వెంటనే అనేక కుట్ర కేసుల కింద నలిగిపోయింది. దాదాపు పుట్టినప్పటి నుంచి స్వాతంత్రం వచ్చేంత వరకు సగభాగం కంటే ఎక్కువ భాగము ప్రభుత్వ నిషేధానికి గురై అండర్గ్రౌండ్లోనే ఉండింది. బహిరంగంగా కార్యకలాపాలు చేయడానికి వీల్లేని పరిస్థితుల్లో చివరికి కాంగ్రెస్ పార్టీలో అంతర్భాగంగా చేరి కూడా మన కామ్రేడ్స్ పనిచేసిన పరిస్థితి ఉండింది. అంటే చాలా తీవ్రమైన పరిస్థితుల మధ్యలో మనుగడ సాగించడమే కష్టమైన పరిస్థితిలో కమ్యూనిస్ట్ పార్టీ కొనసాగింది స్వాతంత్రం వరకు. 1942 క్విట్ ఇండియా ఉద్యమం సమయంలో కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రమైన నిషేధం విధించిన సమయంలో పార్టీ తీసుకున్నటువంటి ఒక నిర్ణయం కారణంగా బ్రిటిష్ వాడు కొంతకాలం పాటు నిషేధం ఎత్తేసాడు. కానీ అదర్వైజ్ మొత్తం కాలమంతా దాదాపు నిషేధంలోనే ఉండింది. సో పార్టీ విస్తరించడానికి, బలపడడానికి, ప్రజల్లో తన పునాదిని పెంచుకోవడానికి, తన భావాలను సమాజంలో వ్యాప్తి చేయడానికి ఆ సమయంలో పెద్దగా అవకాశం ఉండింది కాదు. రెండవది, ఆ కాలం నాటి ప్రధాన కర్తవ్యం కూడా సోషలిజం, కమ్యూనిజం కాదు, బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని తరిమేయడము, దేశానికి స్వాతంత్రం తీసుకురావడమే ప్రధాన కర్తవ్యం. కాబట్టి ఆ కారణం చేత కూడా భావజాల వ్యాప్తి చేయడానికి సరైన తరుణం కూడా కాకుండింది. స్వాతంత్రం వచ్చిన తర్వాతనే నిజానికి చెప్పాలంటే భారత కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి అసలైన దాని సొంత అస్తిత్వాన్ని రూపొందించుకోవడానికి, తనదైన ఒక రాజకీయ కార్యక్రమం రూపొందించుకోవడానికి, సమాజంలో తనదైన ప్రభావం వేయడానికి, ప్రజలలో వివిధ శ్రామిక వర్గాలలో తన పునాదిని పెంచుకోవడానికి అవసరమైన ప్రయాణము స్వాతంత్రం తర్వాతనే ప్రారంభమైందని చెప్పవచ్చు మనం. దాంట్లోకి ఆ వివరాల్లోకి నేను పోను, కానీ రెండు విషయాలు మాత్రం అవసరం. ఎందుకంటే 67 తర్వాత నక్సల్బరీ తర్వాత కాలంలో ఒక కొత్త ప్రయత్నం మొదలైంది. ఎందుకంటే అంతకుముందు స్వాతంత్రం తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ చేసిన ప్రయత్నాలలో దాని ముందు రెండు ప్రధానమైన సమస్యలు వచ్చి నిలబడినాయి. నిజానికి తెలంగాణ సాయుధ పోరాట కాలం నుంచే కమ్యూనిస్ట్ పార్టీ లోపల ఈ ప్రశ్న వచ్చి నిలబడింది. మనం ఏం చేయాలి ఇప్పుడు? బ్రిటిష్ వాడు వెళ్ళిపోయారు, స్వాతంత్రం వచ్చింది, ఈ దేశ పాలకవర్గానికి అధికారంలోకి వచ్చారు. వీళ్ళకి రాజకీయ స్వాతంత్రం ఉందా లేదా? సామ్రాజ్యవాదం నిజంగా వెళ్ళిపోయిందా, లేకుంటే వెళ్ళిపోయినట్టు నటించి తన ఏజెంట్లను పెట్టిందా? అసలు వీళ్ళు నిజంగా ఈ దేశ పాలకులైనా, లేకుంటే విదేశీ సామ్రాజ్యవాదుల బంట్ల నౌకర్లు మాత్రమేనా, దళారీలు మాత్రమేనా? ఈ దేశంలో మరి భూస్వామ్య వ్యవస్థనే ఇప్పటికీ ప్రధాన ఉత్పత్తి వ్యవస్థగా ఉందా? ఉంటే మరి భూస్వామ్యానికి వ్యతిరేకంగానే పోరాడమే ప్రధాన కర్తవ్యం అవుతుందా? అందుకోసం దేశవ్యాప్తంగా రైతాంగాన్ని ప్రధాన చోదక శక్తిగా భావించి దేశవ్యాప్తంగా ప్రజాస్వామిక విప్లవాన్ని, వ్యవసాయ విప్లవాన్ని ఇరుసుగా చేసుకొని ప్రజాస్వామిక విప్లవాన్ని సాగించవలసి ఉంటుందా?
తర్వాత నెహ్రూ లాంటి నాయకత్వాన్ని అతను అనుసరిస్తున్నటువంటి సోషలిస్ట్ విధానాల పట్ల కమ్యూనిస్ట్ పార్టీ వైఖరి ఏమై ఉండాలి? కాంగ్రెస్ లోపలనే పచ్చి అభివృద్ధి నిరోధక శక్తులు, కాంగ్రెస్కు బయట హిందూ మహాసభ లాంటి పచ్చి మతతత్వ శక్తులు పొంచి ఉన్నప్పుడు వాళ్ళకంటే భిన్నంగా నెహ్రూ ఉన్నట్టున్నాడు. వాళ్ళకంటే కొంచెం భిన్నంగా లౌకిక వాదంతో, కొంత శాస్త్రీయ దృష్టితో, కొంత సంక్షేమ దృష్టితో నెహ్రూ ఉన్నట్టున్నాడు. మరి నెహ్రూ పట్ల ఎటువంటి వైఖరి తీసుకోవాలి? నెహ్రూలో ప్రగతిశీలత చూడొచ్చునా చూడకూడదా? నెహ్రూనే ప్రధాన శత్రువుగా భావించాలా? ఎందుకంటే తెలంగాణ సాయుధ పోరాట కాలంలో నైజాం లొంగిపోయిన తర్వాత నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన నాయకత్వంలో ఉన్న సైన్యమే వచ్చి మన కామ్రేడ్స్ నరికింది, చంపింది, అత్యాచారాలు చేసింది, వేల మందిని చంపేసింది. కాబట్టి అటువంటి సమయంలో నెహ్రూ మీద వైఖరి తీసుకోవాలి అంటే స్వాతంత్రం వచ్చిన మొదటి రోజు నుంచే అనేక రకాల సైద్ధాంతిక రాజకీయ ప్రశ్నలతో, చిక్కుముడులతో అల్లకల్లోలం అయిపోయింది నాయకత్వం. నిజంగా చెప్పాలంటే అదే సమయంలో చైనాలో విప్లవం జరిగింది పక్కనే. మరి రష్యన్ విప్లవం ఒకటే మోడల్గా ఉండింది అంతవరకు, కానీ చైనాలో వేరే కొంచెం కొత్త రకం విప్లవం జరిగింది. చైనాలో ఏమో కార్మిక వర్గం మీద సంఘటిత పారిశ్రామిక కార్మిక వర్గ పునాది మీద జరిగిన విప్లవం ఒకటి అక్కడ జరిగింది. చైనాలో రైతాంగమే ప్రధాన చోదక శక్తిగా కార్మిక వర్గ నాయకత్వంలో మరొక తరహా విప్లవం జరిగింది. రెండు భిన్నమైన పంథాలు వచ్చాయి. భారతదేశం మరి ఏది అనుసరించాలి? బ్రిటిష్ వాళ్ళ కాలంలో చైనా కంటే కొంచెం ఎక్కువ పారిశ్రామికీకరణ జరిగింది, చైనా కంటే కొంచెం పెద్ద స్థాయిలో నగరాలు ఉండినాయి, చైనా కంటే ఎక్కువ సంఖ్యలో పారిశ్రామిక కార్మికవర్గం ఉండింది. కాబట్టి మనం రష్యా మార్గంలోనే మన విప్లవం ముందుకు పోవాలా, లేదా చైనా మాదిరే మనం కూడా వ్యవసాయ సమాజమే. స్వాతంత్ర కాలం నాటికి దేశంలో 80% జనాభా గ్రామాల్లోనే ఉన్నారు, వ్యవసాయమే ప్రధానమైన ఆర్థిక రంగంగా ఉండింది. కాబట్టి మనది కూడా వ్యవసాయ సమాజమే కాబట్టి మనం చైనా మార్గంలో ముందుకు పోవాలనా అనే ప్రశ్న కూడా ఉండింది. ఈ ప్రశ్నలన్నింటినీ కమ్యూనిస్ట్ పార్టీ లోపల సీరియస్గా లోతైన సైద్ధాంతిక విశ్లేషణ ద్వారా వాటిని సెటిల్ చేసుకోలేని ఫలితమే 64లో చీలికకు దారితీస్తుంది. ముఖ్యంగా సోవియట్ యూనియన్ కమ్యూనిస్ట్ పార్టీకి దాని నాయకత్వంలో ఉండే కొమింటర్న్కి, కమ్యూనిస్ట్ అంతర్జాతీయ ఫోరంకి, చైనా కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో ఉండే కొన్ని శక్తులకు మధ్యలో, ముఖ్యంగా స్టాలిన్ చనిపోయిన తర్వాత క్రుశ్చేవ్ నాయకత్వంలో సోవియట్ పార్టీ స్టాలిన్ని కంప్లీట్గా డినౌన్స్ చేసి స్టాలిన్ని ఒక హంతకుడుగా, పిచ్చివాడుగా, రక్తపిపాసిగా, నియంతగా చిత్రిస్తూ స్టాలిన్ కాలం నాటి జరిగినటువంటి తప్పులన్నిటి నుంచి తమను తాము దూరం జరుగుతూ వాటన్నిటి స్టాలిన్ అనే ఒక వ్యక్తి యొక్క పిచ్చితనంగా అతని యొక్క నిరంకుశత్వానికి అంటగడుతూ వాళ్ళు తీర్మానాలు చేస్తూ సోవియట్ పార్టీ యొక్క 20వ కాంగ్రెస్ 56లో వాళ్ళు ఎప్పుడైతే ఆ రకంగా సోవియట్ పార్టీ చరిత్ర మీద ఒక విశ్లేషణ చేస్తారో దాంతో విభేదిస్తూ చైనీస్ పార్టీ కానీ, అల్బేనియన్ కమ్యూనిస్ట్ పార్టీ అయినా హోక్సా నాయకత్వంలో అల్బేనియన్ కమ్యూనిస్ట్ పార్టీ కానీ కొన్ని కమ్యూనిస్ట్ పార్టీలు దూరం జరుగుతాయి. ఆ విశ్లేషణతో దూరం జరుగుతాయి. ఇది స్టాలిన్ తప్పులను విమర్శించడం అనే పేరుతో మార్క్సిజం మీదనే దాడి, మొత్తం సోవియట్ విప్లవ చరిత్ర మీదనే దాడి, ఇది మార్క్సిజం యొక్క విప్లవ తత్వానికే వ్యతిరేకమైన ధోరణి తీసుకుంటున్నారు వీళ్ళు, ఒక వర్గ సంకర విధానాన్ని పాటిస్తున్నారు అనే పద్ధతిలో చైనీస్ పార్టీ దూరం జరుగుతుంది. సో చైనీస్ పార్టీకి సోవియట్ పార్టీకి మధ్యలో అగాధం అనేది అంతకంతకు పెరుగుతుంది. చివరికి 1962లో, 56లో మొదలై 62లో ఈ రెండు పార్టీలకు, రెండు పెద్ద పార్టీలకు మధ్యలో ఉండేటువంటి సైద్ధాంతిక రాజకీయ విభేదము బట్ట బయలై ఓపెన్ అవుతుంది. ఓపెన్ డిబేట్, గ్రేట్ డిబేట్ అనే పేరుతో అది మనందరికీ కూడా పరిచయం. 62 తర్వాత బహిరంగం అవుతుంది. అంతవరకు అంతర్గతంగా కమ్యూనిస్ట్ పార్టీల అంతర్గత వేదికలకే పరిమితమైన ఈ చర్చ బహిరంగం అవుతుంది. ఆ బహిరంగమైనప్పుడు ప్రపంచవ్యాప్తంగా అన్ని కమ్యూనిస్ట్ పార్టీల లోపల ఆ సోవియట్ చైనీస్ పార్టీల మధ్యలో ఉండే ఆ సైద్ధాంతిక రాజకీయ విభేదాల తాలూకు ప్రతిఫలనం, దాని యొక్క ఇంపాక్ట్ భారత కమ్యూనిస్ట్ పార్టీ మీద కూడా పడుతుంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ లోపల కూడా చైనా తీసుకున్న వైఖరి కరెక్టా, సోవియట్ పార్టీ వైఖరి కరెక్టా అనే దాని మీద ఇక్కడ అదొక కొత్తది యాడ్ అవుతుంది. నేను ఇంతకుముందు పేర్కొన్న సమస్యలతో పాటు ఈ కొత్తది కూడా యాడ్ అవుతుంది. ఈ ప్రశ్నలన్నింటినీ మనము అయితే భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నటువంటి ఒక ప్రత్యేక లక్షణం ఏమంటే, సమస్యలు ముందుకొచ్చినప్పుడు వాటిని కూలంకషంగా లోతుగా చర్చించి వాటిని సైద్ధాంతికంగా వాటిని పరిష్కరించి ఆ సరియైన ఆ సైద్ధాంతిక అవగాహన ఆధారంగా పార్టీ శ్రేణులన్నింటినీ ఎడ్యుకేట్ చేసి పార్టీలో యూనిట్ని కాపాడుకోవడం, పార్టీ ఐక్యతను కాపాడుకోవడం. ఒకవేళ మెజారిటీ అభిప్రాయానికి వ్యతిరేకమైన వాళ్ళు కొద్దిమంది ఉన్నప్పటికీ వాళ్లకు కూడా తమ అభిప్రాయాన్ని చెప్పుకునేటువంటి స్వేచ్ఛనిస్తూనే రెండు పంథాల మధ్య పోరాటానికి అవకాశాన్ని కల్పిస్తూనే, ప్రజాస్వామిక పద్ధతుల్లో రెండు పంథాల మధ్య పోరాటానికి అవకాశం కల్పిస్తూ పార్టీ యూనిటీని కాపాడుకోవడం అనేటువంటి పద్ధతిని పాటించడంలో కమ్యూనిస్ట్ పార్టీ విఫలమైపోయింది. మెజారిటీ ఒపీనియన్కు లేదా నాయకత్వం ప్రతిపాదించిన పంథాకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడిన మరుక్షణమే అది రెండు సైద్ధాంతిక అవగాహనల మధ్యలో పోరాటంగా కొంతకాలం పాటు కొనసాగి పార్టీ యొక్క అవగాహన ఎత్తు అంతకంటే లోతుగా వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. పోరాటం జరిగితే సైద్ధాంతిక పోరాటం జరగాలి. మనందరికీ తెలుసు, మనం మాట మాట్లాడితే గతితార్కిక భౌతికవాదం అంటాం. రెండు పరస్పర విరుద్ధ విషయాల మధ్యలో ఘర్షణ జరగడం వల్లనే విషయాలు పరిణామం చెందుతాయి, వికాసం చెందుతాయని మనం అంటాం. కానీ మన పార్టీ లోపల మాత్రం అటువంటి గతితార్కిక వైరుధ్యానికి తావు ఇవ్వం, ఛాన్స్ ఇవ్వం. చిన్న వైరుధ్యం, చిన్న విభేదం తలెత్తిన అనుక్షణమే దాన్ని తెగ నరుకుతాం, దాన్ని ఎళ్ళగొడతాం, దాని మీద ముద్దు వేస్తాం. వైరుధ్యానికే తావు లేకుండా చూసుకుంటాం. వైరుధ్యం లేనటువంటి ఏ వస్తువు అయినా సరే అది మరణిస్తుంది. కమ్యూనిస్ట్ పార్టీ లోపల సైద్ధాంతిక వైరుధ్యాలకు ఎప్పుడు తావు లేకుండా పోయిందో అది సైద్ధాంతికంగా మరణించడం మొదలుపెట్టింది. కాబట్టి 67 నాటి తర్వాత, నక్సల్బరీ తర్వాత ఒక గొప్ప ప్రామిస్ ఏదైతే భారత సమాజానికి, భారత ప్రజలకు విప్లవోద్యమం చేసిందో ఆ ప్రామిస్ ఎందుకు విఫలమైపోయింది అనే దాని గురించి చర్చించడానికంటే ముందు భారత కమ్యూనిస్ట్ పార్టీ లోపలనే అంతర్గత వైరుధ్యాలని, సైద్ధాంతిక విభేదాలని చర్చల ద్వారా, లోతైన చర్చల ద్వారా పరిష్కరించుకునేటువంటి పద్ధతి స్థిరపడి ఉండలేదు. అది దాని యొక్క అత్యంత పెద్ద బలహీనత. 64లో పార్టీ చీలిపోతుంది. సిపిఐ నుంచి సిపిఎం బయటకు వస్తుంది. ఎందుకు బయటకు వచ్చారని స్పష్టంగా అడిగితే వాళ్ళు ఈరోజు కొన్ని కారణాలు చెప్పవచ్చు, కానీ అనేక అంశాలు ఉన్నాయి దాని వెనుక, నేను ముందు చెప్పినట్టు. కానీ బయటకు వచ్చిన తర్వాత కూడా బయటకు వచ్చిన పార్టీకి అంతకు ముందున్న పాత పార్టీకి మధ్యలో చాలా ఖచ్చితమైన విభజన రేఖలు ఉండాలి కదా. కానీ మనకు అటువంటి విభజన రేఖలు కనపడవు, ఒకటి రెండు విషయాల్లో తప్ప. సోవియట్ పార్టీ విషయంలో కొంత స్పష్టత కనపడుతుంది, కానీ భారతదేశానికి సంబంధించిన విషయాలలో మాత్రము స్పష్టత ఉండదు. ఇంకా ఆ అస్పష్టత అట్లే కొనసాగుతాయి. అంటే ఉదాహరణకు నేను ఇంతకుముందు పేర్కొన్న పాత ప్రశ్నలతో పాటు, అంటే భారత రాజ్యం స్వభావం ఏమిటి, భారతదేశ ఆర్థిక వ్యవస్థ లేదా ఉత్పత్తి వ్యవస్థ, ఎటువంటి ఉత్పత్తి వ్యవస్థ, ఫ్యూడల్ ఉత్పత్తి వ్యవస్థ లేకపోతే పెట్టుబడిదారు ఉత్పత్తి వ్యవస్థ, భారత రాజ్యానికి ఒక సర్వసత్తాక స్వతంత్రమైన రాజ్యమా, భారత పాలక వర్గాలు దోపిడీ దళారీ పాలక వర్గాల లేకుంటే స్వతంత్రం ఉన్నటువంటి ఈ దేశ పాలక వర్గాల అనే వాటితో పాటు స్వాతంత్రం వచ్చినాక కమ్యూనిస్ట్ పార్టీ ముందు ఒక కొత్త సవాల్ ఇంకోటి ఏం నిలబడ్డదంటే, మొదటిసారి కొత్తగా ఎన్నికల ప్రజాస్వామ్య వ్యవస్థ అనే ఒక రాజకీయ వ్యవస్థ వచ్చింది. బ్రిటిష్ హయాం వరకు, బ్రిటిష్ వాడు ఉన్నంత వరకు ఎన్నికలు లేవు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నికల వ్యవస్థ వచ్చింది. ఎన్నికల ప్రజాస్వామ్యం పట్ల ఎటువంటి వైఖరి తీసుకోవాలనే విషయంలో కూడా పాల్గొనడం అయితే మొదలుపెట్టాం. నిజానికి కాంగ్రెస్ తర్వాత అతి ఎక్కువ పార్లమెంట్ సభ్యులు ఉండేటువంటి పార్టీ ఉమ్మడి పార్టీనే. నిజానికి ప్రధాన ప్రతిపక్ష పార్టీ కూడా కమ్యూనిస్ట్ పార్టీనే. ఈవెందో సంఖ్య తక్కువే, 35-40 మంది ఎంపీలే ఉండవచ్చు, కానీ కాంగ్రెస్ తర్వాత అతిపెద్ద పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. సో ఎన్నికల్లో పాల్గొనడం మొదలుపెట్టి 1955లో మొట్టమొదటిసారి ఎన్నికల ద్వారా ఏర్పడిన ఒక కమ్యూనిస్ట్ ప్రభుత్వం కేరళలో ఏర్పడ్డది అసెంబ్లీ ఎలక్షన్ 55లో. సో ఎన్నికల్లో పాల్గొనడం అయితే మొదలుపెట్టాం. అయితే మనం ఎన్నికల్లో పాల్గొనడం కరెక్టా కాదా, లేదా పాల్గొంటే ఎందుకోసం పాల్గొంటున్నాం, ఏ లక్ష్యంతో పాల్గొంటున్నాం, ఎన్నికలను మనము మన సోషలిస్ట్ రాజకీయాలను ప్రచారం చేయడానికి వాడుకోవాలా, లేకుంటే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో గెలిచి ఎన్ని రాష్ట్రాలు వీలైతే అన్ని రాష్ట్రాల్లో గెలవడం, ఎంతమంది ఎంపీలు వీలైతే అంతమంది ఎంపీలు గెలవడమా మన లక్ష్యం? సాధ్యమైనంత ఎక్కువ మందిని ఎంపీల్ని గెలిచి కేంద్రంలో ప్రభుత్వాన్ని కూడా నడపడమే మన లక్ష్యమా? నడిపితే మరి ఈ దేశంలో ఎలాంటి వ్యవస్థ నిర్మించాలి మనం? ఎన్నికల ద్వారా గెలిచినటువంటి ప్రభుత్వాలు సోషలిజం నిర్మించగలుగుతాయా? నిర్మించలేవనుకుంటే మరి ఎన్నికలు ఎందుకు పాల్గొంటున్నాం? క్లారిటీ ఉండాలి కదా. కానీ ఇట్లాంటి కష్టమైన ప్రశ్నలు వేసుకొని చర్చించే అలవాటు మనకు లేదు. కష్టమైన ప్రశ్నలు వెంటనే తీసి దాచిపెడతాం మనం. మనం ప్రస్తుతానికి ఏం పని నడుస్తుందో ఆ పని చేసుకుంటూ పోతాం మనం. We are practical people. మనం ప్రాక్టికల్గా ఉంటాం. లోతైన ప్రశ్నలు వేసుకొని మనల్ని మనమే ఉక్కిరి బిక్కిరి అయ్యేదానికన్నా ఆ ప్రశ్నలు పక్కన పెట్టి ఫస్ట్ ఏ పని అయితే ఆ పని చేసుకుంటూ పోదాం బా, ఫస్ట్ ఏ సాధ్యమైతే అది చేసుకుంటూ పోదాం బా అనేటువంటి ఒక ఆచరణాత్మక దృష్టి, అంటే ప్రాగ్మాటిజం అంటారు దాన్ని. అంటే ఫస్ట్ ఏది ఫలితాలు ఇస్తుందో అది చేయాలి. మంచిదే. ఎవరి దగ్గర అన్ని ప్రశ్నలకు స్పష్టమైన సమాధానం ఉండదు కాబట్టి కొన్ని తగినంత అనుభవాలు సాధించిన తర్వాత మాత్రమే కొన్ని సందర్భాలలో సైద్ధాంతిక ప్రశ్నలకు జవాబులు దొరుకుతాయి. ఎందుకంటే బొత్తిగా అనుభవాలు లేకుండా సైద్ధాంతిక ప్రశ్నల మీద చర్చలు చేస్తే బుక్కులు చదివి బుక్కులే మాట్లాడాల్సి వస్తుంది. సన్నాసి సన్నాసి రాసుకుంటే బూడిద రాలినట్లు బుక్కులు బుక్కులు కొటేషన్లు కొటేషన్లు రాలుకుంటే అక్షరాలు రాలుతాయి కానీ దాని నుంచి జ్ఞానం ఏం రాదు. అయితే దశాబ్దాల పాటు అనుభవం సంపాదించిన తర్వాత కూడా ఎన్నికలకు సంబంధించినంత వరకు కూడా ఒక స్పష్టత రాలే. అందుకే సిపిఐ నుంచి సిపిఎం బయటకు వచ్చిన తర్వాత కూడా ఎన్నికల విషయంలో సిపిఎం మాట్లాడడమేమో లేదు, మన పాత పార్టీ ఎన్నికల్లో కూరుకుపోయింది, విప్లవాన్ని మర్చిపోయింది అని చెప్తూనే మళ్ళీ అదే ఎన్నికల పంతాల పోయింది. ఎన్నికలు అనేవి ఎట్లాంటివంటే నిన్ను కన్జ్యూమ్ చేస్తాయి. ఒకసారి నువ్వు ఎన్నికల్లో పాల్గొని నిర్ణయించుకున్న తర్వాత నీ మొత్తం పార్టీ యంత్రాంగము, నీ శక్తియుక్తులు, నీ క్యాడరు, నీ నిధులు మొత్తం అంతా దాన్ని కేటాయించాల్సి వస్తుంది. ఎన్నికలంటే ఒక ఏనుగును సాకడం. ఏనుగును సాకినప్పుడు నీకు టైం ఉండదు, దాన్ని క్లీన్ చేయడము, దాన్ని తిండి పెట్టడమే సరిపోతుంది.
కాబట్టి సిపిఎం కూడా దాంట్లోనే ఉంది. దేశంలో మరోపక్కన ఆర్థిక సంక్షోభం పెరుగుతుంది, పేదరికం పెరుగుతుంది. స్వాతంత్ర పోరాట కాలంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలో ఒకటి రైతాంగానికి న్యాయం చేస్తామని, భూస్వామ్యాన్ని రద్దు చేస్తామని, భూ సంస్కరణలు చేస్తామని, భూమి పంచుతామని వాళ్ళు నినాదం ఇచ్చున్నారు. కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఆ స్లోగన్ ఇచ్చింది. అయితే ఆ స్లోగన్ అమలు చేసే అధికారం దానికి లేదు, చిన్న పార్టీ. మనం ఎప్పుడు కూడా కమ్యూనిస్ట్ పార్టీని అంచనా వేసేటప్పుడు, దాని చరిత్ర గురించి మాట్లాడేటప్పుడు మనం ఎప్పుడు మర్చిపోయే విషయం, కానీ ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడు కూడా చాలా చిన్న రాజకీయ శక్తి. మనం దాని స్థాయి ఎంతనో మర్చిపోయి దాని మీద ఎక్కువ ఎక్కువ ఆశలు పెట్టుకోవడం కూడా తప్పైతుంది. ఎప్పుడు కూడా రాజకీయ పార్టీగా చాలా చిన్నది, కొన్ని ప్రాంతాలకే పరిమితమైనది. ఆ ప్రాంతాలలో కూడా దాని శక్తి మొత్తం సంపూర్ణమైనది కాదు. ఫర్ ఎగ్జాంపుల్, స్వాతంత్రం వచ్చే నాటికి లేదా స్వాతంత్రం వచ్చిన 2-3 దశాబ్దాల నాటికి, 70ల నాటికి కమ్యూనిస్ట్ పార్టీ యొక్క ప్రభావం ఉన్నటువంటి రాష్ట్రాలు ఏవి? బెంగాల్, త్రిపుర, ఆంధ్రప్రదేశ్, కేరళ, కొంతమేరకు మహారాష్ట్ర, కొంతమేరకు పంజాబ్. ప్రధానంగా చూస్తే ఇవే. మొత్తం భారతదేశ జనాభాలో ఈ రాష్ట్రాలన్నీ కలిపితే కూడా 40% కూడా కావు. పోనీ ఈ రాష్ట్రాలన్నింటిలో తిరుగులేని అధికారమా కమ్యూనిస్ట్ పార్టీలు కాదు. ఒక కేరళలో, ఒక బెంగాల్లో తప్ప మనం అధికారంలోకి రాలే. 70స్లో బెంగాల్లో కూడా రాలే. కేరళలో మాత్రమే ఒక అధికారంలోకి వచ్చేంత మేరకు మనకు ప్రజల్లో పట్టుంది. అక్కడ కూడా ఒకసారి మనం గెలిస్తే ఒకసారి కాంగ్రెస్ గెలుస్తామంటే సగం బలం వానికి కూడా ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్లో అయితే 55లో ఒకసారి గెలుస్తామేమో అన్నంత దగ్గరకు వచ్చి ఓడిపోయిన తర్వాత గెలిచే సీనే లేదు మనం. ఇక తర్వాత ఇంకా ఎన్నికే మనం ఆల్మోస్ట్ గెలుస్తామేమో అనేది పరిస్థితి ఏర్పడింది. అయితే మనకి ఎత్తుగడలు తెలియక టంగుటూరి ప్రకాశం పంతులు లాంటి కాంగ్రెస్ పార్టీ గేమ్ ఆడడంతో మనం పవర్లోకి రాకుండా పోయాం. సో మనకు నిజంగా పంజాబ్లో కూడా సిగ్నిఫికెంట్ ఉంది. అయితే అక్కడ ఎక్కడ కూడా మనం కాదు ప్రధాన పాలక పార్టీ. ఆంధ్రప్రదేశ్లో అయినా, ఆంధ్రప్రదేశ్లో కమ్యూనిస్ట్ పార్టీకి అంతో ఇంతో చెప్పుకోవడానికి ఇంత చరిత్ర ఉంది కదా. కానీ కాంగ్రెస్ పార్టీ కంచుకోట ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు కూడా. ఎంత కంచుకోట అంటే ఎమర్జెన్సీ లాంటి అత్యంత నిరంకుశమైనటువంటి విధానాన్ని తీసుకొచ్చి దేశమంతా ప్రతిష్ట పాలైపోయింది ఇందిరాగాంధీ. అట్లాంటి సమయంలో ఎమర్జెన్సీ లిఫ్ట్ చేసినాక 77లో పార్లమెంట్ ఎలక్షన్ జరిగితే ఒక్క సీటు తప్ప 41 సీట్లు కాంగ్రెస్ గెలుచుకుంది. ఏది ఘనమైన విప్లవ చరిత్ర, ఘనమైన కమ్యూనిస్ట్ చరిత్ర ఉంది ఆంధ్రప్రదేశ్లో. మనకు కొంచెం వాస్తవికంగా ఉండడం మొదలుపెట్టాలి. మనకు తెలియకుండానే మన పార్టీ యొక్క అసలు బలం కంటే వందల రెట్లకు మన బలాన్ని ఊహించుకుంటాం.
వందల రెట్లు ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ సమాజంలో ఉందని మనం అనుకుంటాం. మనం మనమే కలుసుకొని, మనం మనమే మాట్లాడుకొని, మనమే సమాజం అనుకొని భ్రమపడే అవకాశం కూడా ఉంటుంది. ఫస్ట్ ఈ భ్రమల నుంచి బయటపడాలి మనం. బయట సమాజం చాలా పెద్దది, చాలా విశాలమైనది. మనం చాలా కొద్ది మందిమే. అట్లని చెప్పి మనమేమి తక్కువ కాదు. ఎందుకంటే ఎప్పుడు సమాజాన్ని మార్చే శక్తి చిన్నదే ఉంటుంది. మొత్తం నగరాలను తగలబెట్టేటువంటి అగ్గిపుల్ల చిన్నది. కాబట్టి మనం తక్కువ శక్తి ఉన్నందుకు మనం అప్రధానమని కాదు నా ఉద్దేశం. కానీ మనము మన భావాలు, మన ఆవేశం, మన తీవ్రత, మన కమిట్మెంటే, మన మీద ఉన్న ప్రభావమే సమాజం అంతా ఉందని మనం అనుకోకూడదు. కాబట్టి మొత్తం సమాజంలో కమ్యూనిస్ట్ పార్టీ యొక్క ప్రభావం ఎప్పుడు చిన్నదే. ఆ చిన్నది పెద్దగా కావాలి కదా, విస్తరించాలి కదా, పెరగాలి కదా. ఎందుకంటే దేశంలో అసమానతలు పెరుగుతున్నప్పుడు, అసమానతలు పెరిగినప్పుడు కమ్యూనిస్ట్ పార్టీకి విస్తరించడానికి అవకాశం ఉంటుంది. అసమానతలు ఏం తగ్గలే కదా దేశంలో, అసమానతలు పెరుగుకుంటూనే పోయినాయి. అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ విస్తరించుకుంటా పోవాలి. అయితే ఒకటేంటి, కమ్యూనిస్ట్ పార్టీలో అనైక్యత కారణంగా మనము మంచి అవకాశాన్ని కోల్పోయినాం అనేది ఒక పాయింట్ వస్తుంది. కరెక్ట్. దాని గురించే ఇప్పుడు నేను మాట్లాడే విషయం అదే. ఇది నిజానికి చాలా పెద్ద టాపిక్. నిజానికి ఇదేదో ఒక గంట 45 నిమిషాలు తెగేది కాదు, రోజుల తరబడి మాట్లాడినా తెగేది. ఇది అన్ని అంశాలు ఉన్నాయి, అంటే అన్ని పార్శ్వాలు ఉన్నాయి. దీనికి కమ్యూనిస్ట్ ఉద్యమం నేర్చుకోవాల్సిన గుణపాఠాలు అనేక కోణాల్లో ఉన్నాయి. దాంట్లో కొన్నింటికి మాత్రం పరిమితం అవుతుంది. సో సిపిఐ నుంచి చీలిపోయినప్పుడు మనము తగినంత పనిచేయడం లేదు, పోరాటాన్ని విస్తరింపజేయడం లేదు, ప్రజల్లో మనం వ్యాపించడం లేదు, ప్రజలను విప్లవానికి సిద్ధం చేయడం లేదు. మనం కూడా ఎన్నికల మార్గంలో కూరుకుపోతున్నాము. ఈ ఎన్నికల మార్గం అనేది ఓకే, మన భావాలు ప్రచారం చేయడానికి పనికొస్తుంది, కానీ మనకు తెలియకుండానే మనం ప్రజల నుంచి దూరం అయిపోతున్నాము అనేటువంటి అసంతృప్తి ఉన్న వాళ్ళందరూ సిపిఐ నుంచి సిపిఎంలో వచ్చారు. అయితే సిపిఎం కూడా అదే రస్తాలో నడచడంతో తీవ్రమైన అసంతృప్తి చెంది నక్సల్బరీలో జరిగిన పోరాటం ట్రిగ్గర్గా మారి పెద్ద ఎత్తున సిపిఎం నుంచి బయటికి రావడం మొదలుపెట్టారు విప్లవకారులందరూ అన్ని రాష్ట్రాలు. సో దాన్ని మనం ఏమంటాం, నక్సల్బరి భారత కమ్యూనిస్ట్ ఉద్యమ చరిత్రలో నక్సల్బరికి ఆ స్థానం ఉంది. నిజానికి ఆ పోరాటం చాలా చిన్నది.